విశాఖను గ్లోబల్ ఎకనామిక్ హబ్గా తీర్చిదిద్దుతున్న తరుణంలో భూకబ్జాలపై ఉపముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కలెక్టర్ల సదస్సులో మాట్లాడిన ఆయన విశాఖ పరిధిలో కొందరు ప్రజాప్రతినిధులు భూకబ్జాలకు పాల్పడుతున్నట్లు తన దృష్టికొచ్చిందన్నారు. అభివృద్ధి పేరుతో జరుగుతున్న ఇలాంటి అక్రమాలను ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోదని స్పష్టం చేశారు. పెట్టుబడులు ఆకర్షించేందుకు విశాఖను అంతర్జాతీయ స్థాయిలో అభివృద్ధి చేస్తున్న సమయంలో భూ వ్యవహారాల్లో పూర్తి పారదర్శకత ఉండాలని అధికారులను ఆదేశించారు. భూముల విషయంలో చిన్న తప్పిదం కూడా నగర భవిష్యత్తును దెబ్బతీసే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని సూచించారు.
ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చింది ఉత్తరాంధ్ర సంబంధించి ఆ, కొంత political leadership they getting into the unwanted land disputes, land settlements. బాగా అనిపిస్తుంటే officials are not able to act firmly on that. అదొక ఫర్మ్గా ఎస్పెషల్లీ వైజాగ్, విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సార్. అది మిగతా చోట్ల కానీ ఇది డెవలప్మెంట్ కొంచెం ఒక ఫర్మ్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్, డైరెక్ట్ ఇవ్వాలి మీరు దీనికి సంబంధించి ఇస్తే బాగుంటుంది సార్.
ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పారో ఆ ఐదారు జిల్లాలు అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, ఈ జిల్లాలు బోత్ పోలీసు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. It is your responsibility. ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ కానీ మ్యానిపులేషన్ కానీ ఇంటర్ఫరెన్స్ కానీ ఉండడానికి వీల్లేదు. Be firm, be ruthless. ఒకవేళ ఏ కంప్లైంట్ వచ్చినా we are not going to spare it. ఎవరైనా సరే, that is the mandate. మీరు క్లియర్గా ఉండండి. పాత రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తాం. ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదు.